Hi friends, I'm Rasi. Welcome to our channel Rasi Rayapati. So మనం ఈరోజు రసూల్పూర్లో ఉన్నటువంటి స్వామినారాయణ టెంపుల్కి వచ్చాము. సో వచ్చేయండి ఫ్రెండ్స్, స్వామివారిని దర్శించుకుందాం.
ఆగండి ఆగండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఇప్పుడు ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలో చూద్దాం. ఈ టెంపుల్ వచ్చేసి రసూల్పురాలో ఉండే స్వామినారాయణ టెంపుల్. ఈ టెంపుల్ రూట్ వచ్చేసి Rasoolpura metro station pillar number C1301 నుంచి లెఫ్ట్ సైడ్కి తిరిగి లోపలికి వెళ్ళాలి. సుమారు 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. ఎగ్జాక్ట్ లొకేషన్ నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్, గేట్ నెంబర్ 2. అక్కడి నుంచి లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్లో మనకి చెప్పుల స్టాండ్ అవైలబుల్గా ఉంటుంది. సో మనం ఇక్కడ చెప్పులు పెట్టేసి లోపలికి వెళ్దాం. మనం ఇక్కడ టెంపుల్ యొక్క టైమింగ్స్, హారతి టైమింగ్స్ అండ్ అభిషేకం టైమింగ్స్ చూడవచ్చు. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టెంపుల్ మొత్తం చూస్తూ లోపలికైతే వెళ్దాం. టెంపుల్ ఎంట్రన్స్లో ఇక్కడ మనకి స్వామివారి పాదాలు దర్శనమిస్తాయి. ఈ టెంపుల్ ఎంట్రన్స్లో ఉన్న స్టాచ్యూస్ చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా. సో ఇవి చూసి మనం ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్దాం రండి. నేనైతే ఇక్కడ ఉన్న స్వామివారిని చూడడానికి అండ్ అలాగే మీకు చూపించడానికి చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ అండ్ డిజైన్స్ చూడడానికి చాలా అందంగా ఉంది కదా. నాతో పాటు మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. నేను ఈ టెంపుల్కి రావడానికి ఎందుకు ఇంతలా ఎక్సైట్ అయ్యానంటే మెయిన్లీ ఇక్కడ ఉన్న టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ అండ్ అలాగే ఈ పూల దండల్లా ఉండే షేప్, ఇవి చూడడానికి చాలా అందంగా మరియు అద్భుతంగా కనిపిస్తున్నాయి కదా. మీరు కూడా చూడండి, చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న టెంపుల్ డిజైన్ వచ్చేసి వేరే స్టేట్స్లో ఉండే స్వామినారాయణ టెంపుల్ యొక్క డిజైన్. అండ్ అలాగే ఇది వచ్చేసి న్యూఢిల్లీలో ఉండే స్వామినారాయణ టెంపుల్ యొక్క డిజైన్. చూడండి, ఇక్కడ ఈ టెంపుల్ మొత్తం వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో చూడడానికి చాలా అందంగా మరియు ప్రశాంతంగా ఉంది. సో రండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ చూస్తే లెఫ్ట్ సైడ్లో మనకు ఒక డయాస్ ఉంటుంది. ప్రతిరోజు స్వామివారికి సంబంధించిన భజనలు, ప్రసంగాలు అలాగే ప్రవచనాలు ఇక్కడే జరుగుతాయి. ఇక్కడ చూస్తే మనకు కనిపించే ఈ ఫొటోస్లో ఉన్నవారే ఈ టెంపుల్ని నిర్మించారు. అండ్ అలాగే వారి నెక్స్ట్ జనరేషన్కి సంబంధించిన వాళ్ళ ఫొటోస్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఇంకా ఇప్పుడు వచ్చేయండి ఫ్రెండ్స్, మనం స్వామివారిని దర్శించుకుందాం. మనకి ఇక్కడ ఫస్ట్ సీతారామ సహిత హనుమంతుల వారు దర్శనమిస్తారు. అండ్ అలాగే పక్కన మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవి కూడా దర్శనమిస్తారు.
చూడడానికి చాలా బాగుంది కదా. అండ్ ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మొత్తం కలిపి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తుంది అయితే స్వామినారాయణ్ని. స్వామినారాయణ అంటే శ్రీకృష్ణునికి మరో పేరు. ఇక్కడ మెయిన్ ఏంటంటే శ్రీకృష్ణుడు రాధతో కాకుండా తన శిష్యుడితో కలిసి దర్శనమిస్తారు. ఫస్ట్ మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో హరే కృష్ణ దర్శనమిస్తారు. అండ్ అలాగే మిడిల్లో వచ్చేసి హరే కృష్ణతో పాటు ఆయన శిష్యుడైన గుణాతీతానంద స్వామి మరియు చివరన మనకు ఇక్కడ ఘనశ్యామ్ మహారాజ్ దర్శనమిస్తారు. అండ్ మనకి ఇక్కడ మధ్యలో ఫొటోస్లో ఉన్నవారు వచ్చేసి స్వామినారాయణ యొక్క శిష్యుడి వాళ్ళ తర్వాత తరానికి సంబంధించిన వాళ్ళ ఫొటోస్ అవి. అండ్ వాళ్ళ పేర్లు వచ్చేసి భగత్జీ మహారాజ్, యోగీజీ మహారాజ్, శాస్త్రీజీ మహారాజ్ మరియు ప్రముఖ్జీ మహారాజ్. అస్సలు రాధ లేకుండా కృష్ణుడి పక్కన ఏ టెంపుల్లోనూ మనకి దర్శనం ఇవ్వరు. సో ఈ టెంపుల్లో కూడా పక్కన మనకి రాధారాణితో పాటు శ్రీకృష్ణుడి వారు దర్శనమిస్తారు. అలాగే పక్కన మనకు ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు అండ్ అలాగే వినాయకుడు కూడా దర్శనమిస్తారు. తరువాత మనం ఇక్కడ శ్రీ నీలకంఠ వర్ణి మహారాజ్ని దర్శించుకుంటాం. ఈ స్వామివారు 1972వ సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లోని చాపియాలో జన్మించారు. ఈయన తన 11వ సంవత్సరంలోనే తల్లిదండ్రులు కోల్పోయారు. అప్పటి నుంచి ఆయనకు 18 సంవత్సరాలు వచ్చేలోగా భారతదేశం మొత్తం తిరిగి హిమాలయాలు చేరుకున్నారు. అక్కడే ఉండేవారు కాబట్టి ఈయనకు నీలకంఠవర్ణి అని పేరు. అసలు ఈ స్వామివారి పేరు వచ్చేసి ఘనశ్యామ్ పాండ్యే. ఈయన హిమాలయాలలో నివసించారు కాబట్టి ఈయనకు నీలకంఠవర్ణి అని పేరు వచ్చింది. అండ్ అలాగే ఆయన హిమాలయాల్లో నివసించారు కాబట్టి ఈ టెంపుల్లో ఆయనకి ప్రత్యేకంగా అభిషేకాలు చేస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా స్వామివారికి అభిషేకం చేయాలి అనుకుంటే చేయొచ్చు. అండ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తే ఘనశ్యామ్ పాండ్య అనే ఆయన 11వ ఏట ఇంట్లో నుంచి వెళ్ళి ఎలా 7 సంవత్సరాలలో ఈ భారతదేశం మొత్తం తిరిగారో, ఆయనకు ఎలా జ్ఞానం పొందారు, ఆయన గురువు, ఆయన హిమాలయాలకు ఎలా చేరుకున్నారు అండ్ ఆయన హిమాలయాల్లోనే ఎలా ఉన్నారు, అలాగే ఆయనకి నీలకంఠ వర్ణి అనే పేరు ఎలా వచ్చింది అనేవి మనకి ఇక్కడ పిక్చర్స్ రూపంలో అండ్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ గుడి లోపల ఆర్కిటెక్చర్ చూడండి. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ యొక్క అవుట్ సైడ్. ఈ టెంపుల్ నిర్మించడానికి 10 సంవత్సరాలు పట్టింది. అండ్ అలాగే ఈ టెంపుల్ మనకి 2004లో అందుబాటులోకి వచ్చింది. అండ్ ఈ టెంపుల్ అండ్ ఈ టెంపుల్కి సంబంధించిన ఆర్గనైజేషన్స్ 59 కంట్రీస్లో ఉన్నాయి. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి గుణాతీతానంద స్వామీజీ యొక్క 6వ తరం వాళ్ళు చూసుకుంటున్నారు. ఈ ఆర్గనైజేషన్స్ మొత్తం సాధువులే చూసుకుంటారు. వారు చాలా నిష్ఠ నియమాలతో ఉంటారని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు.
ఇక్కడ మనకి టెంపుల్ ఫ్రంట్లో చిన్న పార్క్లా ఉంటుంది. ఇక్కడ పిల్లలు కూర్చోవడానికి అండ్ అలాగే వచ్చిన వాళ్ళు కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చోవడానికి కూడా ఈ ప్లేస్ చాలా బాగుంది.
సో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు చెప్పాలని నేను ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. సో ఇది మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. And.